పదవీ విరమణ రోజే పింఛను మంజూరు. ప్రయాస్ కార్యక్రమం కింద పీపీఓలు జారీ చేయాలి. యాజమాన్యాలు ముందుగానే క్లెయిమ్లు ఇవ్వాలి. ప్రాంతీయ కమిషనర్లకు సూచనలు ఇచ్చిన ఈపీఎఫ్ఓ. సో ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ పరిధిలోకి వచ్చే కార్మికులు, ఉద్యోగులకు ప్రయాస్ పథకం కింద సత్వర పదవి విరమణ ప్రయోజనాల మంజూరులో ఆలస్యంపై యాజమాన్యం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. పదవి విరమణ చేసిన రోజే సర్వీసు వేతనం ఆధారంగా పింఛను ఖరారు చేసి పింఛను మంజూరు పత్రాలు అందించాలన్న లక్ష్యం నాలుగేళ్లుగా నెరవేరటం లేదని పేర్కొంది. క్షేత్రస్థాయిలో నిర్లక్ష్యంతో ప్రాంతీయ జోనల్ కార్యాలయాలు ప్రయాస్ లక్ష్య సాధనకు దూరంగా ఉన్నాయని తెలిపింది. ఈపీఎఫ్ఓలో డిజిటలీకరణలో భాగంగా ఉద్యోగుల పింఛను పథకంలో అర్హులైన వారికి పదవి విరమణ రోజున పీపీఓలు మంజూరు చేయాలని ఈపీఎఫ్ఓ రెండు వేల ఇరవై ప్రయాస్ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ పథకంలో అమల్లోకి వచ్చిన ఇప్పటికీ కూడా క్లెయిమ్లు పరిష్కారాలు నిర్లక్ష్యం, సరైన వివరాలు లేవన్న కారణాలతో పీపీఓలు అయితే మంజూరు చేయలేదు. పదవి విరమణకు ముందుగానే క్లెయిమ్లు దాఖలు చేసిన సర్వీస్ వివరాలు రాలేదంటూ తిరస్కరిస్తూ ఉన్నారు. ఇటీవల సమీక్ష నిర్వహించి ఈసీ ఈసీ అంటే ఈపీఎఫ్ఓ క్షేత్రస్థాయి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పదవి విరమణ రోజే పీపీఓలు మంజూరు చేయాలని జోనల్ కార్యాలయాలు, పరిశ్రమలు, సంస్థలు యాజమాన్యాలకు మూడు మూడు నెలల్లో పదవి విరమణ చేయనున్న ఉద్యోగులకు అవగాహన కార్యక్రమం నిర్వహించాలని కూడా చెప్పడం జరిగింది. సో కీలక నిర్ణయాలు అయితే చేశారన్నమాట. పదవి విరమణ చేయనున్న ఉద్యోగులకు సంబంధించిన పింఛను క్లెయిమ్లను యాజమాన్యాలు ముందుగానే దరఖాస్తు చేయాలి. ప్రయాస్ పథకం కోసం ఈపీఎఫ్ఓ ప్రత్యేక డాష్ బోర్డు ఏర్పాటు చేసింది. ఆ డాష్ బోర్డు ద్వారా పదవి విరమణకు దగ్గరగా ఉన్న ఉద్యోగుల్ని గుర్తించి ఆయా ప్రాంతీయ కార్యాలయాలు క్లెయిమ్లపై నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ప్రభుత్వ రంగ, ప్రైవేటు సంస్థ, పరిశ్రమల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఆయా చట్టాల ప్రకారం పదవి విరమణ వయసు యాభై ఎనిమిదేళ్ళు లేదా అరవై ఏళ్ళు నాటికి క్లెయిమ్లు దరఖాస్తు చేసేలా అవగాహన కల్పించాలి. పెద్ద సంస్థల్లో ఆరు నెలల్లో పదవి విరమణ చేయనున్న ఉద్యోగుల వివరాలు ఎన్ఫోర్స్మెంట్ అధికారి గుర్తిస్తారు. ఒక్కో ఈఓకు రెండు సంస్థలను అప్పగిస్తారన్నమాట. ఈఓలు అర్హులైన ఉద్యోగుల క్లెయిమ్లు దాఖలు చేయించి ప్రయాస్ పథకం కింద సత్వర ప్రయోజనాలు లభించేలా చర్యలు తీసుకుంటారు. ప్రతి నెల పింఛన్దారుల సమస్యలకు పరిష్కరించేందుకు నిర్వహించే నిధి ఆప్కే నిక్కడ్ నికబ్లో ప్రయాస్ పథకం కింద అవగాహన కల్పించాలన్నమాట. క్లెయిమ్లు తిరస్కరణకు గురికాకుండా పదవి విరమణకు దగ్గరగా ఉన్న ఉద్యోగుల పీఎఫ్ ఖాతాల బదిలీ, వ్యక్తిగత వివరాల్లో మార్పులు ముందుగానే పూర్తి చేయాలి. ఈ మేరకు వచ్చిన అభ్యంతరాలను ప్రాంతీయ పీఎఫ్ కమిషనర్లు వెంటనే పరిష్కరించాలి. సో ఈ విధంగా ఉద్యోగులకైతే సో వార్త చెప్పడం జరిగింది. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.